ప్రతి మనిషి హృదయంలో లోతుగా దాగి ఉన్న కోరికలు ఉంటాయి. శాంతి, ప్రేమ, సంతోషం వంటి వాటిని నెరవేర్చాలని మనం తప్పక తరచుగా అనేక మార్గాలను వెతుకుతూ జీవితాంతం తిరుగుతాము. కానీ నిజమైన నెరవేర్పు, మన ఆశలు మరియు కలలు ఖచ్చితంగా వాస్తవంగా మారే చోట ఎక్కడ దొరుకుతుంది? అది మన జీవితాల్లో ఎలా సాకారం చెందుతుందో ఆలోచించండి. బైబిలులో కీర్తనలు ఒకటి నాలుగు ఐదు పంతొమ్మిది మనకు ఒక అద్భుతమైన ఆశాదాయక వాగ్దానాన్ని ఇస్తుంది. ఆయన తన యందు భయభక్తులు గలవారి కోరికలను నెరవేర్చును. ఈ దైవవాక్యం మనకు గొప్ప ఆశను మరియు లోతైన ఓదార్పును అందిస్తుంది. మన హృదయ కోరికలు దేవుడు వింటాడని, తప్పక నెరవేర్చబడతాయని బలంగా తెలియజేస్తుంది. ఇది కేవలం మన కోరికల గురించి మాత్రమే కాదు, దైవిక మార్గంలో నిజమైన భక్తితో నడవడానికి మరియు దేవునికి యథార్థ భయభక్తితో ఉండటానికి సంబంధించినది. దేవునికి భయపడటం అంటే ఆయన అపార శక్తిని, అనంత ప్రేమను హృదయపూర్వకంగా గౌరవించడం, ఆయన చిత్తానికి, సంకల్పానికి పూర్తిగా లొంగిపోవడం. మనం ఆయనను యథావత్తుగా గౌరవించి భయభక్తితో ఉన్నప్పుడు ఆయన మన హృదయంలోని లోతైన కోరికలను తీర్చిపెడతాడు, మనకు నిరంతర శాంతి మరియు అపార ఆనందాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి మీ హృదయాన్ని పూర్తిగా దేవునికి అప్పగించండి. ఆయన మీ కోరికలను అద్భుతంగా నెరవేర్చి మిమ్మల్ని ఆశతో నింపడాన్ని చూసి అనుభవించండి.